అందరికీ నమస్కారం. మన Arunachalashiva యూట్యూబ్ ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ముందుగా మా ఛానల్ను ప్రేమించి ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సహకారంతో మా ఛానల్ ఇప్పటికే 100 సబ్స్క్రైబర్స్ని దాటింది. ఇది మాకు ఎంతో ఆనందకరమైన విషయం. ప్రతి వీడియో చివర నేను అడిగే ప్రశ్నకు మీకు సమాధానం తెలిస్తే దయచేసి కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అలాగే మా వీడియోలు మీకు ఉపయోగకరంగా విలువైనవిగా భావిస్తే మరింత మందికి చేరేందుకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ధన్యవాదాలు. Thank you. మనకు వెలుగు, శక్తి, జీవం ఇచ్చే మహాదేవుడు ఎవరో తెలుసా? ఆయనే జగతంతటిని ప్రకాశపరిచే suryabhagavanుడు. వేదాలలో ఆయన్ని ఆదిత్యుడు, భాస్కరుడు, మిహిరుడు అని కూడా పిలుస్తారు. suryabhagavanుడు లేకుండా ఒక్క క్షణం కూడా జీవం అసాధ్యం. ఇప్పుడు ఆయన మహిమ, కథలు, పురాణ విశేషాలు వినేద్దాం. ప్రాచీన కాలంలో కశ్యప మహర్షి భార్య అదితికి 12 మంది ఆదిత్యులు జన్మించారు. అదితి కుమారుడు కాబట్టి ఆయన ఆదిత్యుడయ్యాడు. వారిలో ప్రధానుడు వివస్వాన్ ఆదిత్యుడు, మన suryabhagavanుడు. ఆయన ప్రకాశంతోనే ఈ లోకమంతా వెలుగుతో నిండిపోతుంది. suryabhagavanుడు విశ్వకర్మ మహర్షి కుమార్తె అయిన సంజ్ఞాదేవిని అందరి దేవతల సమక్షంలో వివాహం చేసుకున్నాడు. సంజ్ఞాదేవి నుండి ధర్మానికి ప్రతీక అయిన యమధర్మరాజు, తపతి నది, యమునా నది జన్మించారు. ఇప్పుడు ఇవి నదులుగా మన భారతదేశంలో ప్రవహిస్తున్నాయి. కానీ సూర్యుని ప్రఖరమైన తేజస్సును తట్టుకోలేక సంజ్ఞ తన తండ్రి వద్దకు వెళ్ళి తన బాధ చెప్పుకుంది. అప్పుడు విశ్వకర్మ సంజ్ఞాదేవికి తపస్సుకు వెళ్ళమని చెప్పి ఆయన సూర్యుని తేజస్సులో ఒక భాగాన్ని తగ్గించాడు. ఆ తేజస్సుతోనే శ్రీ మహావిష్ణువుకు సుదర్శన చక్రాన్ని, మహాదేవుడైన పరమశివుడికి త్రిశూలాన్ని, కార్తికేయుడికి శక్తి ఆయుధాన్ని తయారు చేశారు. విశ్వకర్మ సంజ్ఞాదేవికి తపస్సుకు వెళ్ళమని చెప్పడం వల్ల తన స్థానంలో ఒక ప్రతిరూపమైన ఛాయను వదిలి సంజ్ఞాదేవి తపస్సుకు వెళ్ళిపోయింది. ఛాయాదేవికి సూర్యుని నుండి శని, సావర్ణి మనువు జన్మించారు. అందుకే యమధర్మరాజు, శని భగవానుడు అన్నదమ్ములే అయినా తల్లులు వేరు. సూర్యునికి పుట్టినవాడు సావర్ణి మనువు. భవిష్యత్తులో ఈ సావర్ణి మనువే మన వచ్చే మన్వంతరానికి మనువు అవుతాడని పురాణాల్లో చెప్తారు.
తరువాత సంజ్ఞ అశ్వరూపం ధరించి తపస్సు చేస్తోంది. ఆమె దగ్గరకు సూర్యుడు కూడా అశ్వరూపంలో వచ్చాడు. అప్పుడే వారికి జన్మించిన వారే అశ్విని కుమారులు. వారి పేర్లు నసత్య మరియు దస్రా. వీరే దేవతలకు దివ్య వైద్యులయ్యారు. ఒకసారి మాలి సుమాలి అనే రాక్షసులు ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తుండగా వారిని సంహరించడానికి suryabhagavan బయలుదేరాడు. వారు శివభక్తులు కావడంతో మహాదేవుడు ఆగ్రహించాడు. తన త్రిశూలంతో సూర్యుని తలను వేరు చేశాడు. లోకమంతా చీకట్లో మునిగిపోయింది. జీవం నిలిచిపోయే స్థితి వచ్చింది. ఆ తప్పును గ్రహించిన శివుడు మళ్ళీ సూర్యుని జీవింపజేశాడు. కానీ ఇది చూసిన కశ్యప మహర్షి మాత్రం బాధతో శివునికి శాపం ఇచ్చాడు. నేను అనుభవించిన ఈ వేదన నువ్వు నీ కుమారుడిని కోల్పోయినప్పుడు అనుభవించాలి అని. ఎందుకంటే కశ్యప మహర్షే ఆదిత్యుడి తండ్రి కాబట్టి. ఆ శాపం వల్లనే తరువాత గణేశుని తల వేరై ఏనుగు తల అమర్చబడింది. లంకా యుద్ధంలో రావణుడితో యుద్ధానికి సిద్ధమవుతున్న శ్రీరాముడికి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయం స్తోత్రం నేర్పించారు. సూర్యుని కటాక్షంతోనే శ్రీరామచంద్రుడు విజయం సాధించాడని చెప్తారు. ఒకసారి కుంతీదేవి చిన్న వయసులో ఉండగా ఆమెకు దూర్వాస మహర్షి అతిథిగా వచ్చారు. కుంతీదేవి ఎంతో భక్తిభావంతో మహర్షిని సేవించింది. దూర్వాస మహర్షి సంతోషంగా, కుంతి, నీ సేవ భక్తి నన్ను సంతోషపరిచింది. నీకు ఒక వరం ఇస్తాను. ఈ మంత్రాన్ని జపించి ఏ దేవుణ్ణైనా ఆహ్వానిస్తే వారు ప్రత్యక్షమై నీకు పుత్ర సంతానం ప్రసాదిస్తారు అని చెప్పారు. అలా దూర్వాస మహర్షి ఇచ్చిన వరాన్ని చూసి కుంతీదేవి ఆశ్చర్యపోయింది. చిన్న వయసులో ఉండటంతో ఈ వరం నిజమా కాదా అని పరీక్షించాలని అనుకుంది. కుంతీదేవి మనసులో, suryabhagavan జగత్తుకు వెలుగు కదా, ఆయన్ను పిలిస్తే నా వరం నిజమని తెలిసిపోతుంది అని కుంతీదేవి suryamantra జపిస్తుంది. suryabhagavan ప్రత్యక్షమయ్యాడు. కుంతి, నీవు భక్తితో నన్ను ఆహ్వానించావు. నీ కోరికను నెరవేర్చకుండా నేను వెళ్ళను. నీకు ఒక మహావీరుడైన పుత్రుడిని ప్రసాదిస్తాను. అప్పుడు కుంతీదేవి భయంతో, ప్రభు, నేను ఇంకా అవివాహితను. సమాజంలో ఇది ఎలా సాధ్యం? నా పేరుకు మచ్చ రానీయకండి అంది. సూర్యదేవుడు మృదువుగా, కుంతి, నీకు ఎలాంటి మచ్చ రాదు. ఈ పుత్రుడు దేవతా సమానుడు. అతను కవచం కుండలాలతో జన్మిస్తాడు. వాటి వల్ల ఎవరూ అతన్ని జయించలేరు. అలా suryabhagavan కుంతీదేవికి ఓ దివ్యపుత్రుణ్ణి ప్రసాదించాడు. పుట్టుకతోనే కవచం కుండలాలు కలిగిన వాడే మహాభారతంలో అమోఘ వీరుడు కర్ణుడు. కుంతీదేవి కన్నీళ్లతో, నా బిడ్డ, నీవు దివ్యమైన వాడివి. కానీ సమాజం భయంతో నేను నిన్ను రహస్యంగా విడిచిపెట్టాల్సి వస్తుంది. దీంతో చిన్ని కర్ణుని ఓ చిన్న డబ్బాలో వేసి నదిలో వదిలారు.
తరువాత అతడిని అంగరాజు దంపతులు కనుగొని పెంచారు. అలా suryabhagavanుడి ఆశీర్వాదంతో జన్మించిన కర్ణుడు మహాభారత యుద్ధంలో అతి ప్రతిభావంతుడైన యోధుడయ్యాడు. సూర్యుని దివ్యకాంతిలా అతని జీవితం కూడా వీరత్వంతో నిండింది. ఒకసారి శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు అహంకారంతో ప్రవర్తించగా దూర్వాస మహర్షి శాపం వల్ల కుష్ఠవ్యాధి వచ్చింది. అనేక ప్రయత్నాల తర్వాత చివరికి సూర్యారాధన వలన ఆ వ్యాధి తొలగిపోయింది. అందుకే ఇప్పటికీ సూర్యారాధన చేస్తే చర్మ వ్యాధులు నశిస్తాయి అనే నమ్మకం ఉంది. సూర్యారాధన విధానం ఎంతో శ్రేష్టమైంది. ఉదయాన్నే సూర్యకిరణాల్లో నీటిని సమర్పించడం, ఆదిత్య హృదయం పఠించడం, Gayathrimantra జపించడం మహా పుణ్యప్రదం. సూర్యుడు అంటే ఆత్మ, అధికారం, గౌరవం. బలమైన సూర్యుడు మన జాతకంలో ఉన్నప్పుడు రాజ్యాధికారులుగా, నాయకత్వం కలిగిన వారుగా అవుతారు. అలాగే బలహీన సూర్యుడు మన జాతకంలో ఉన్నట్లయితే తల్లిదండ్రులతో విభేదాలు, కంటి సమస్యలు, గుండె సమస్యలు, గౌరవం తగ్గడం వంటివి ప్రాప్తిస్తాయి. సూర్యుడిని పరిహారం ఏంటి అంటే ఉదయం సూర్య నమస్కారం చేయడం, గాయత్రి మంత్ర జపం చేయటం, ఎరుపు దుస్తులు, ఎరుపు పువ్వులు దానం చేయడం, గోధుమలు, రాగి పాత్ర వంటివి దానం చేయాలి. అలాగే ఆదివారం రోజున నిండు ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. దీనివలన ఆరోగ్యం, దీర్ఘాయువు, బాడీలో శక్తి అధికం అవ్వడం, అధికారం, తేజస్సు, కీర్తి, వ్యాధుల నివారణ, మానసిక ప్రశాంతత లభిస్తాయి. సూర్యదేవుని యొక్క ప్రధాన మంత్రం ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే బీజాక్షర మంత్రం ఉంది. ఇది 108 సార్లు పఠించడం ఎంతో శుభప్రదం. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం వినటం కూడా ఎంతో మంచిది. suryabhagavanుడు కేవలం వెలుగు ఇచ్చేవాడు మాత్రమే కాదు, ఆయన జీవానికి మూలం. ఆయన కటాక్షం ఉంటే ఆరోగ్యం, సంపద, విజయాలు మన జీవితంలో దొరుకుతాయి. అందుకే సూర్యుడి పేరు మీద వచ్చే పిల్లల పేర్లు, అలాగే suryabhagavanుడి బీజాక్షరంతో జపించే 108 సార్ల mantrajapa వీడియో కూడా మా డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది. ఆసక్తి ఉన్నవారు తప్పకుండా చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మీకు ముందుగానే అందాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.